హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ పెడతన్ని బాగున్నాయి అనుకుంటున్నారు. ఈరోజు మన వీడియో చూసినట్లయితే ఫ్రెండ్స్, మన షాప్కి కొద్దిగా న్యూ స్టాక్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. దాని యొక్క వీడియోనే ఫ్రెండ్స్ ఇవి. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, టైగర్ బాబ్స్ అనమాట. ఇవన్నీ టైగర్ బాబ్స్ వెరైటీ. అట్లాగే ఇందులో కొన్ని స్వాట్ టైల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే స్వాట్ టైల్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు షాప్ని విజిట్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఫిషెస్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనకి విడో టెట్రాస్, మన రెగ్యులర్ ఐటమ్, కన్ఫర్మ్ ఐటమ్ అనమాట. విడో టెట్రాస్ బ్యూటిఫుల్ కలర్స్తో మన షాప్లో అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విడో టెట్రా కానీ మనకి అలాగే టైగర్ బాబ్స్ కానీ చూసినట్లయితే స్కూలింగ్ ఫిష్ ఫ్రెండ్స్ ఇవి. ఎవరైనా తీసుకునే వాళ్ళు minimum to minimum 6 to 8, 6 to 8 తీసుకోండి. ఎందుకంటే స్కూలింగ్ అంటే ఒకే గుంపుగా వెళ్ళి ఒకే గుంపుగా వచ్చేటట్టుగా ఉంటాయి కాబట్టి అన్ని తీసుకుంటే చూసేదానికి అందంగా ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకి ఏంజల్ ఫిషెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి friends. Medium size angel fishes అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అట్లాగే ఫ్రెండ్స్, చాలా మంది డౌట్ ఏంటంటే, అన్న మీ షాప్ ఎక్కడ, మీ షాప్ ఎక్కడ అని అడుగుతున్నారు. మన షాప్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సూళ్ళూరుపేట, తిరుపతి డిస్టిక్లో మన షాప్ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు యాప్ విజిట్ చేసి తీసుకోండి. ఇవైతే డెలివరీ ఆప్షన్ అయితే ఏవీ లేదు ఫ్రెండ్స్. మనం డెలివరీ ఆప్షన్ అయితే చేయట్లేదు. కావాల్సిన ఎవరైనా చుట్టుపక్కల ఉండే వాళ్ళు విజిట్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అట్లాగే నెక్స్ట్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇవి డాన్సింగ్ గౌరామి అనమాట. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఫ్రెండ్స్. అట్లాగే బ్రీడింగ్ సైజ్ కూడా, ఇవి బ్రీడింగ్ సైజ్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు షాప్ తొందరగా విజిట్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే లిమిటెడ్ క్వాంటిటీ ఉన్నాయి. అట్లాగే డాన్సింగ్ గౌరామి కూడా ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Bye bye, Tata.